మీడియా మిత్రులందరికీ ఏపీ ఛాంబర్స్ తరపున ముందుగా శుభాభివందనలు తెలియజేస్తూ, ఈవేళ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సందర్భంగా ఈ నిర్మలా సీతారామన్ గారు యూనియన్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించి మా యొక్క కామెంట్స్, ఇండస్ట్రీ పరంగా మా కామెంట్స్ని తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాతో పాటుగా స్వామి గారు, ఏపీ హోటల్ అసోసియేషన్ ప్రెసిడెంట్, బాయన వెంకట్రావు గారు, A P M S M E association president, honorary chairman, Akkaiah Naidu గారు మా ట్రెజరర్, వెలగపూడి సాంబశివరావు గారు ఫుడ్ ప్రాసెసింగ్ కమిటీకి చైర్మన్, అలాగే All India Chillies Exporters Association president, Chowdary గారు ఆటోమొబైల్ సెక్టార్కి సంబంధించి, నిట్టా రవికుమార్ గారు మా టాక్సేషన్ కమిటీ చైర్మన్. సో వివిధ రంగాలకు సంబంధించిన కామెంట్స్ ఆ పర్టికులర్ సెక్టార్కి సంబంధించి వారు తెలియజేస్తారు. ఓవరాల్గా బడ్జెట్కి సంబంధించి మా యొక్క అబ్- అభిప్రాయం ఏమిటంటే, ఇది ఒక ప్రోగ్రెసివ్ బడ్జెట్గా చాలా సంవత్సరాల తర్వాత మధ్యతరగతి ప్రజలకు ఊరట కల్పిస్తూ, అలాగే ఒక ఇంపార్టెంట్ ఎకానమీని డ్రైవ్ చేసే ఒక ఫోర్ ఫైవ్ ఇంపార్టెంట్ సెక్టార్స్కి సంబంధించి, ముఖ్యంగా ఎంఎస్ఎంఈస్ అవనివ్వండి, అలాగే అగ్రికల్చరల్ అవనివ్వండి, ఎక్స్పోర్ట్స్కి సంబంధించి, అలాగే ఇన్ఫ్రా, కొన్ని రంగాలకు సంబంధించి ప్రత్యేకంగా ఆటోమొబైల్ సెక్టారు, అలాగే ఎనర్జీ సెక్టార్కి సంబంధించి ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టడం, కేటాయింపులు, రాయితీలు అనేది ప్రకటించడం జరిగింది. ఒక గత సంవత్సరం నుంచి చూస్తే ఎకానమీ మనది కొంచెం స్లో డౌన్ అవుతా వచ్చింది. జీడిపి రేటు మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికి అనుగుణంగా పెరగకపోవటం, అలాగే అర్బన్ కన్జంప్షన్ అనేది బాగా తక్కువ రిజిస్టర్ అవ్వటం జరిగింది. సో దీని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇది కన్జంప్షన్ డ్రివెన్ గ్రోత్ ఓరియంటెడ్ బడ్జెట్గా తీసుకురావాలనే ప్రయత్నంతో నిర్మలా సీతారామన్ గారు ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకి, ట్యాక్స్ పేయర్స్కి ఒక చెప్పాలంటే ఒక జెయింట్ ట్యాక్స్ రిలీఫ్గా ఎ- ఎవరూ ఊహించలేం. జనరల్గా అందరూ సెవెన్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు లిమిట్ పెంచుతారనే ఊహల్లో ఉన్నారు. కానీ ట్వెల్వ్ ల్యాక్స్ లిమిట్ అనేది ఒక బ్రహ్మాండమైన రిలీఫ్గా ప్రకటించారు. అలాగే various other taxation, tax experts ఉన్నారు, వాళ్ళు తెలియజేస్తారు. ఇక ఇండస్ట్రీ పరంగా కనుక చూస్తే ఎంఎస్ఎంఈ కూడా ఎన్నో రకాల ఈ ఎంఎస్ఎంఈకి ఊతం ఇవ్వటానికి చెప్పి క్లాసిఫికేషన్ మార్చడం కానీ, క్రెడిట్ గ్యారంటీ కవర్ పెంచడం కానీ, అలాగే నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ అనేది క్రియేట్ చేయడం కానీ, ఇట్లా ఎన్నో రకాలుగా ఎంఎస్ఎంఈ రంగానికి కూడా ఊతం ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఇక ముఖ్యంగా కనుక చూస్తే ఈ ఓవరాల్గా ఒక ఐదారు సెక్టార్స్ కింద ఇందాక నేను అన్నట్టుగా బాగా ఊతం ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర పరంగా కానీ చూస్తే కొంత డిసప్పాయింట్మెంట్ అనేది అనిపించింది. ఎందుకంటే ప్రత్యేకమైన కేటాయింపులు ముఖ్యంగా అమరావతికి సంబంధించి, అలాగే పోలవరానికి ఒక పన్నెండు వేల కోట్లు ప్రకటించినట్టుగా ఇందాకే ఎనెక్జర్లో చూడటం జరిగింది. అది ఒక రకంగా అది కరెక్ట్ అయిన స్టెప్, కానీ అమరావతి కూడా కేటాయింపులు చేసి దాన్ని వెంటనే కంప్లీట్ అయ్యే విధానం ఫస్ట్ టైము ఇండియాలో గ్రీన్ ఫీల్డ్ సిటీ డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. అలాగే స్టీల్ ప్లాంట్ కూడా చాలా నామినల్ కేటాయింపులు చేశారు. దాని కేటాయింపులు లాంటివి కానీ ఇంకా ప్రత్యేకమైన కేటాయింపులు కానీ అట్లాంటివి జరగలేదు. అలాగే ఇక మెయిన్గా ఏంటంటే స్టేట్ గవర్నమెంటు చాలా యొక్క స్కీమ్స్ కింద ఓవరాల్ అలాట్మెంట్ అనేది జరగడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ ఆ స్కీమ్స్ అన్నిటికీ మ్యారిటైమ్ బోర్డుకి ఒక ఇరవై ఐదు వేల కోట్లు మ్యారిటైమ్ డెవలప్మెంట్ కని కానీ, అలాగే అర్బన్ డెవలప్మెంట్కి దాదాపు ఒక లక్ష కోట్లు ప్రకటించడం జరిగింది. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వేరియస్ స్టేట్స్ పోటీలు పడి ఒక లక్ష యాభై వేల కోట్లు, ఇట్లాంటి అన్నిటి కేటాయింపుల్లోనూ డిపిఆర్స్ తయారు చేసి స్టేట్ గవర్నమెంట్ ఎంత వీలుగా మనం గనక ఫండ్స్ తెచ్చుకోగలిగితే అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేయడానికి అనుగుణంగా ఉంటుంది. ఇక ఈ ఇన్వెస్ట్మెంట్స్లో ముఖ్యంగా ఏంటంటే ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి అందు కూడా ఒక డిసప్పాయింట్మెంట్ అనిపించింది. మేము ఎప్పుడో ఛాంబర్స్ తరపు నుంచి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టారు మన ఎంటైర్ కంట్రీలో సెకండ్ పొజిషన్లో ఉన్నాం. వాళ్ళ ఫుడ్ గ్రే ఫుడ్ కమోడిటీస్ ఉత్పత్తిలో కానీ అట్లాగే ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా మనం చాలా ముందంజలో ఉన్నాం. ఒక ఫ్రూట్స్, వెజిటబుల్స్, స్పైసెస్ ఇవే కాకుండా ఆక్వా రంగానికి సంబంధించి కూడా ఒక food processing national premier institute ఒకటి శాంక్షన్ చేయాలని చెప్పి గత ఐదారు సంవత్సరాల నుంచి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనకేంటంటే ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ సిఎఫ్టిఆర్ఐ కానీ, నేషనల్ ఎన్ఐఎఫ్టిఎం కానీ, లేకపోతే Indian Institute of Millet Research, ఇట్లా ఆల్ ఇండియా లెవెల్లో ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన క్యాంపసెస్ కూడా లేవు. ఈ తడవన్నా ఒకటి కేటాయింపు చేస్తారని అనుకున్నాము. అన్ఫార్చునేట్గా అది బీహార్కి కేటాయించినట్టుగా ఉంది. అలాగే ఈ బోర్డ్స్ కూడా, కమోడిటీ బోర్డ్స్ కూడా ఒక మూడు నాలుగు బోర్డ్స్ని మన రాష్ట్రానికి శాంక్షన్ చేయాలని చెప్పి కోకోనట్ కానీ, బనానా కానీ, ఇట్లాంటివన్నీ మ్యాంగో బోర్డ్స్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో కేటాయింపులు చేయాలని చెప్పి మనం అడగడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించింది కూడా.
ఫస్ట్ బెల్ట్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి వీళ్ళు కూడా సహాయ సహకారాలు ఒక ఇరవై రెండు ఇంపార్టెంట్ ప్లేసెస్ లో కూడా సౌత్ రీజన్ లో డెవలప్ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. దానికి హర్షదాయకం వ్యక్తం చేస్తూ టూరిజం రంగానికి మంచి ఇంపార్టెన్స్ ఇచ్చింది.
నిర్మలా సీతారామన్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు. దానికి ఆంధ్రప్రదేశ్ హోటల్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అనిపించింది. ఓవరాల్ గా ఆ థీమ్స్ తీసుకుని agricultural, M S M E, investments, export oriented గా దాన్ని ఈ నాలుగు రంగాలని మెయిన్ గా కనుక మనం అభివృద్ధి చేస్తే క- దేశం యొక్క జీడిపి పురోభివృద్ధిలోకి వెళ్తుందని, ఎంప్లాయ్మెంట్ ని అడ్రస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ ని తీసుకురావడం జరిగింది. Now I request other members to comment on the sector wise comments.
నా పేరు ఆర్వి స్వామి, ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్. మన గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ ఎనిమిదో బడ్జెట్లో టూరిజం రంగానికి కొన్ని సదుపాయాలు కల్పించడం, హాస్పిటాలిటీ రంగానికి కొన్ని ఫెసిలిటీస్ కల్పించడం జరిగింది. ఈ రంగంలో బడ్జెట్లో ఊతం ఇచ్చే విధంగా తీసుకుని యాభై ప్రదేశాల్లో, రీజనల్ ప్రాంతాల్లో అది అభివృద్ధి చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు రాష్ట్రాల సహాయక సహకారాలతో పర్యాటక శాఖ ముద్ర వేసి రోడ్డు మార్గాలు, రైలు మార్గాలు, వీటిల్లో కనెక్టివిటీని పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దానికి ఆంధ్రప్రదేశ్ హోటల్స్ రంగం హర్షదాయకం వ్యక్తపరుస్తుంది. అలాగే మెడికల్ టూరిజం ఈసారి కొత్తగా తీసుకొచ్చారు. మెడికల్ టూరిజం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. దాని విధంగా కూడా చాలా హర్షదాయకం. అలాగే regional connectivity centres one twenty ప్రదేశాలు ఇతర దేశ ఇతర రాష్ట్రాల నుంచి ఒకదానికి ఒకదానికి కనెక్టివిటీ పెట్టి, ఇంతవరకు ఎక్కడైతే డెవలప్మెంట్ లేదో, రూరల్ ఏరియాస్లో కొన్ని కొన్ని ఏరియాలో లేదో, వాటన్నిటిని వన్ ట్వంటీ సెంటర్స్ని కనెక్టివిటీ దాంట్లో తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దానికి కూడా ఆంధ్రప్రదేశ్ హోటల్స్ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే హోమ్ స్టే ఫెసిలిటీస్కి ముద్రా లోన్స్ ఇవ్వడానికి కొత్తగా తీసుకొచ్చారు. ఇట్లా ఎవరైనా డెవలప్ చేస్తానంటే దాని కాన్సెప్ట్లో కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఇలా రకరకాల ప్రోత్సాహకాలు ఇవ్వటం జరుగుతుంది. దీన్ని రాష్ట్రంలో ఎక్కువ
బాయన్ వెంకట్రావు, A P M S M E Industries Association honorary president. M S M E సెక్టార్కి ఈ బడ్జెట్లో చాలా పెద్ద పీట వేయడం జరిగింది. భారతదేశంలో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వాలంటే వ్యవసాయం తర్వాత పెద్ద సెక్టార్ ఎంఎస్ఎంఈ సెక్టారు. ఈ సెక్టార్ని స్వయం ప్రతిపత్తితో ఎంఎస్ఎంఈ సెక్టార్ని అన్ఎంప్లాయ్మెంట్ నుంచి ఇండివిజువల్ ఇండస్ట్రియలిస్టులుగా ప్రమోట్ చేయడానికి భారతదేశ గవర్నమెంట్ ఈ బడ్జెట్ ఇరవై ఐదు ఇరవై ఆరులో చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఈ ప్రాధాన్యతలో పదివేల కోట్ల రూపాయలని స్పెషల్ ఫండ్ కింద ఎలకేషన్ చేస్తున్నారు. ఇబ- ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలేదు ఇలాంటిది. ఇది చాలా శుభసూచకం.
భారతదేశంలో ఉన్నటువంటి అన్ అన్ఎంప్లాయ్మెంట్ మొత్తం కూడా పోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోగానే వాళ్ళకి ఐదు లక్షల రూపాయల వరకు క్రెడిట్ కార్డు ఇస్తామన్నారు. నెక్స్ట్ మళ్ళీ టెన్ ల్యాక్స్ అంటున్నారు. ఫైవ్ క్రోర్స్ నుంచి టెన్ క్రోర్స్ వరకు ఇప్పుడున్నటువంటి క్రెడిట్ స్కీమ్ ని ఇంక్రీజ్ చేస్తున్నారు. అలాగే మహిళలకి వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీలతో బీసీలతో సమానంగా అన్ని స్కీమ్స్ కూడా వర్తించేటట్టు ఇన్సెంటివ్స్ పెట్టారు. ఇవన్నీ కూడా ఎంఎస్ఎంఈ సెక్టార్స్ కి చాలా ఉపయోగం. టెక్నాలజీ సెంటర్స్ ఇవన్నీ కూడా ఇవ్వడానికి, ఈ అప్గ్రేడ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది చాలా మేమందరం కూడా హర్షామోదాలు తెలియజేస్తున్నాం.
అండి. చాంబర్ ఫుడ్ ప్రాసెసింగ్ కమిటీకి చైర్మన్గా ఉన్నాను. అలాగే All India Chillies Exporters Association ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నానండి. ఈ బడ్జెట్ సంబంధించి ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టార్ కానీ, ప్రత్యేకంగా మా చిల్లీస్ ఎక్స్పోర్ట్స్, చిల్లీస్ సంబంధించిన ఇండస్ట్రీకి చాలా ప్రోత్సాహకాలు ఇచ్చారు. చెప్పాలంటే ఇంత ముందు సంవత్సరం మేము పన్నెండు వేల ఏడు వందల కోట్లు ఎక్స్పోర్ట్ చేసామండి ఇండియా నుంచి చిల్లీస్ సంబంధించి. వీళ్ళు మాకు ఇప్పుడు అంతకుముందు కాకపోతే ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఫైవ్ పర్సెంట్ ప్రోత్సాహకాలు ఇచ్చేవాళ్ళు ఎక్స్పోర్ట్ చేసినప్పుడు. ఇరవై రెండు ఇరవై మూడులో దాన్ని త్రీ పర్సెంట్ చేశారు. లాస్ట్ ఇయర్ దాన్ని వన్ పర్సెంటే చేశారు. దాన్ని పెంచుతారని చెప్పి ఆశించాం, కానీ జరగలేదు. కానీ దానికి బదులుగా గుంటూరు జిల్లాని చిల్లీస్కి ప్రత్యేక సెక్టర్గా ప్రకటించారు. ఎవరైనా మనం ఇండస్ట్రీ పెట్టుకుని అక్కడ ఒక ప్రైవేటు ఈపీజెడ్ లాగా పెట్టుకుంటే యాభై కోట్ల రూపాయలు ప్రకటించారండి. దానివల్ల ఎక్స్పోర్ట్ ఇంకా పెరుగుతుంది చిల్లీస్ డెఫినెట్గా. మేము అంతకుముందు కూడా రిప్రజెంట్ చేశాము భాస్కర్ మేము. మనకంటే చైనాలో చిల్లీస్ పంట తక్కువ, కానీ వాళ్ళు ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రొడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నారు. మనం పన్నెండు వేలే చేస్తున్నాం. అంటే వాల్యూ యాడెడ్ చేయడానికి కావలసిన ప్రోత్సాహాలు కావాలని మేము అడిగాం. సానుకూలంగా స్పందించారు. దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకున్నారు. కాబట్టి ఇక ముందు ముందు ఆల్ రీజియన్ ఫ్యాక్టరీస్ కానివ్వండి, ఇంకా అదర్ అంటే పౌడర్ సంబంధించి ఫ్లేక్స్.